అందరికీ దేవుని నామం పేరిట శుభములు. ఈరోజు మనము తపస్సు కాలంలోని ఇరవై ఆరవ రోజులో ప్రవేశించాం. మరియు ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం శాంతి. అయితే సమాధానం అని కూడా దీన్ని మనం అనుకోవచ్చు. అయితే ఈరోజు ధ్యానాంశంలో అసలు సమాధానము లేకపోతే శాంతి అని దేన్ని అంటాము, మనకి ఎక్కడ ఈ శాంతి దొరుకుతుంది, శ్రీసభలో అసలు శాంతి అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనము ఈరోజు వీడియోలో చూద్దాం. సో అందరూ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఇంకా ఎక్కువ మందికి దీన్ని షేర్ చేసి తపస్సు కాలాన్ని ఒక ఫలభరితమైన కాలంగా చేసుకుంటారని ఆశిస్తున్నాము. అయితే ఇప్పుడు వీడియోలోకి ప్రవేశిద్దాం. సో రెండు వేల సంవత్సరాల క్రితం యేసుప్రభే స్వయంగా శ్రీసభను స్థాపించినప్పటి నుంచి ఎల్లప్పుడూ ప్రపంచ ప్రపంచ శాంతికి మద్దతుదారిగా శ్రీసభ ఉంటూ ఉంది. సత్య శ్రీసభలో శాంతి అంటే యుద్ధం మరియు సంఘర్షణ లేకపోవడం మాత్రమే కాదు, అంతేకాకుండా దానికి బదులుగా దేవుని శాశ్వతమైన చట్ట ప్రకారం మానవ స్వభావాన్ని క్రమబద్ధీకరించుకోవడం, శాంతి స్థాపన చేయడం, న్యాయం, సామరస్యం మరియు ప్రజలందరి అభివృద్ధి స్థితిగా చూడడం, ఇవన్నీ కూడా మనకి శాంతి కిందకి లేకపోతే సమాధానం కిందకి వస్తాయి. అయితే శాంతి అనేది ఒక దైవిక లక్షణం మరియు బహుమతిగా శాంతి దేవుని యొక్క ప్రాథమిక లక్షణం. అంతేకాకుండా సృష్టి అంతా కూడా శాంతిని కోరుకుంటుంది. ఎవరు కూడా తమ యొక్క జీవితాల్లో అలజడిని కోరుకోరు, కష్టాల్ని కోరుకోరు, కన్నీళ్ళని కోరుకోరు. ప్రతి ఒక్కరు కూడా శాంతిగా, సమాధానంగా, ప్రశాంతంగా బ్రతుకుదామనే చూస్తూ ఉంటారు. కానీ ఈరోజు మనం చూసినట్లయితే మన చుట్టూ కూడా ఎక్కడ కూడా మనశ్శాంతి లేకుండా అంత అలజడులతో కూడి ఉంది. జీవితం అంతా కూడా అల్లకల్లోలంగా నడుస్తూ ఉంది. ప్రతిరోజు కూడా ఉరుకుల పరుగుల జీవితం అయింది. అయినప్పటికీ కూడా దేవునిపై నమ్మకం ఉంచువాడు ఎప్పుడు కూడా శాంతిని, సమాధానాన్ని ఒక బహుమతిగానే చూస్తాడు. నిజమైన శాంతి అంటే ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. నిజమైన శాంతి అనేది కేవలం శత్రుత్వాలను నిలిపివేయడానికో లేకపోతే ఇంకేదైనా వాటికో కాకుండా దేవుని శాశ్వతమైనటువంటి చట్ట ప్రకారము మన యొక్క స్వభావాన్ని మనము నియంత్రించుకుంటూ మన యొక్క జీవితాన్ని దేవునికి అనుకూలమైనటువంటి దేవుని బాటలో నడిపించడం అనేదాన్నే మనం నిజమైన శాంతి అనిగా అని మనము చెప్పుకోవచ్చు అన్నమాట.
న్యాయానికి పునాది శాంతి. అంటే ఎక్కడైతే న్యాయంగా ఉంటారో వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు. అంటే కష్టాలను నష్టాలను ఎదుర్కొన్నప్పటికీ కూడా మనశ్శాంతిగా ఉంటారు. మనం బైబిల్లో చూసినట్లయితే లేకపోతే పునీతుల చరిత్రల్ని చదివినట్లయితే వాళ్ళు చాలా కష్టాలని పడ్డారు, చాలా వేదనలు అనుభవించారు. అయితే ఒక్కొక్కరిని హతసాక్షులుగా కూడా చేశారు, నూనెల్లో ఫ్రై చేశారు, శిరశ్ఛేదనం చేశారు. ఇవన్నీ చేసినప్పుడు కూడా వాళ్ళు న్యాయంగా ఉన్నారు, నీతిగా ఉన్నారు, దేవుని వైపు ఉన్నారు. కాబట్టి వాళ్ళు దేనికి కూడా భయపడలేదన్నమాట. అన్యాయం, అసమానత, ఓకే, మానవ అగౌరవము మరియు ఇవన్నీ కూడా ఉన్న దగ్గర శాంతి అనేది ఉండదు. నీతి, న్యాయం, మానవత్వం, మంచి అలవాట్లు, సద్భావన, సో ఇవన్నీ ఉన్న చోట మాత్రమే శాంతి అనేది ఉంటుంది. మంచివాడు మొదట కష్టపడ్డప్పుడు కూడా తర్వాత సుఖపడతాడు. చెడ్డవాడు మొదట సుఖపడుతూ మంచిగా అభివృద్ధి చెందుతున్నట్టు కనిపించినా కూడా పతనం అనేది తప్పదనమాట. అందుకే న్యాయానికి పునాది శాంతి. ప్రేమ మరియు సయోధ్య. దేవుడు మన మన పొరుగువారిని ప్రేమించాలని మరియు వ్యక్తుల మరియు సమూహాల మధ్య సయోధ్య మరియు సామరస్యం కోసం కృషి చేయాలని పిలుపునిస్తూ ఉన్నారు. అందుకే శాంతి అనేది ప్రేమ మరియు సయోధ్యను కోరుకుంటుంది. అయితే శాంతిని నెలకొల్పడం ఎలా? అయితే క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం మన పొరుగువారిని ప్రేమించాలని మరియు వ్యక్తులు సమూ సమూహాల మధ్య సామరస్యాన్ని నెలకొల్పాలని తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఎప్పుడు కూడా మనము న్యాయం, శాంతితో కూడిన ప్రపంచాన్ని నిర్మించడానికి చురుకుగా పనిచేస్తూ ఉండాలన్నమాట. అంటే ఈ యొక్క తపస్సు కాలం అనేది మనల్ని మనము సంసిద్ధపరచుకోవడానికి ఒక సన్నద్ధమైనటువంటి కాలం. సో కాబట్టి మనలో మనము శాంతిగా, సమాధానంగా ఉంటూ ఆ శాంతిని ఇతరులకు కూడా పంచాలి, అలా చురుకుగా పనిచేయాలని ఈ యొక్క తపస్సు కాలం మనకి బోధిస్తూ ఉంది అన్నమాట. ఇంకొకటి ప్రార్థన మరియు ఆధ్యాత్మిక యుద్ధం. యుద్ధం అంటే ఏదో కత్తి పట్టుకోవడమో లేకపోతే పక్క వాళ్ళతో కొట్లాడడం అని కాదు. ప్రార్థనతో మనం శాంతిని సాధించవచ్చు అన్నమాట. బైబుల్ శాంతి కోసం ప్రార్థన చేయాలని మరియు దాని యొక్క ప్రాముఖ్యతను మరియు సంఘర్షణకు దారితీసే దుష్ట శక్తులకు వ్యతిరేకంగా ఆధ్యాత్మిక యుద్ధంలో పాల్గొనాలని మనకి నొక్కి చెబుతుంది అనమాట. అయితే క్రీస్తు ప్రభువు నలభై రోజులు ఉపవాసం చేసిన తర్వాత అప్పుడు బలహీనపడ్డారు, ఆకలి కొన్నారు. అప్పుడే సైతాను తన యొక్క బలహీనతలను ఆసరాగా చేసుకొని శోధించాలని ప్రయత్నం చేస్తుంది. ప్రియులారా, తపస్సు కాలంలో ఉన్నటువంటి మనం మనము దేవునికి ఎంత దగ్గరగా వెళ్ళాలని ఆలోచిస్తామో అంత ఎక్కువగా శోధనలు మనకు వస్తూ ఉంటాయి. ఎవరైతే దేవునికి దగ్గరికి వెళ్ళడానికి ఆలోచించారో వాళ్ళ దగ్గరికి శోధనలు ఎక్కువగా రావు. ఎవరైతే ఎక్కువగా దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారో అప్పుడు శోధనలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మనం ఆధ్యాత్మిక యుద్ధం చేస్తూ సైతానికి వ్యతిరేకంగా పోరాడడానికి మనల్ని మనము సన్నద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా సామూహిక ప్రార్థనలో శాంతికి సంకేతం. అంటే మనం సామూహిక ప్రార్థనలు అంటే చర్చిలో లేకపోతే గ్యాదర్ అయినప్పుడు పూజా సమయంలో శాంతి సంకేతాన్ని మార్పిడి చేసుకోవడం అనేది క్రీస్తు తన అనుచరులకు అందించే శాంతి దృశ్యమాన ప్రాతినిధ్యం. ఓకే, ఒకరికొకరు సమాధానం తెలుపుకుందాం అన్నప్పుడు మనము చర్చిలో చేసుకునేటువంటిది అంటే ఏదో ఒక ఇద్దరు ఉన్నప్పుడు అటు ఇటు తలకాయ పెట్టడమే కాకుండా అంటే మన తోటి వారితో మనము శాంతియుతంగా ఉంటాము, శాంతియుత జీవితాన్ని జీవిస్తామని ప్రభువు ముందు మనము సూచనాపూర్వకంగా చెప్పడం అనమాట. సో అది ఆ శాంతిని కూడా మనము ముందుకు సాగించాలి. అయితే పునీత ఫ్రాన్సిస్ పోపు గారు మనకి కొన్ని చెప్పడం జరిగింది శాంతి గురించి. నిజమైన శాంతి అనేది కేవలం అంతర్గత ప్రశాంతతలో లేదా సంఘర్షణ లేకపోవడంలో మాత్రమే కాదు, ఇంకా దాంట్లో చాలా విషయాలు ఇమిడి ఉన్నాయని చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా క్రీస్తు త్యాగపూరిత ప్రేమతో ప్రేమలో కూడా లభిస్తుందని పోప్ ఫ్రాన్సిస్ గారు నొక్కి చెప్పారు. అంటే ఏదో సంఘర్షణ లేకపోవడము, జస్ట్ అంతా సైలెంట్గా ఉండడమే కాకుండా క్రీస్తు త్యాగపూరిత జీవితాన్ని మనం జీవించడం ద్వారా శాంతి అనేది మనకు లభిస్తుంది. మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి. అంటే దీక్ష చేసేటప్పుడు కానీ, ఇంకా కొంతమంది ఫాస్టింగ్ చేసేటప్పుడు కానీ కొన్ని రకాలైనటువంటి కష్టాలు కలగవచ్చు. అయినా కూడా ఆ కష్టాల్ని దేవుడు ఓకే మనకి ఇచ్చిన వాటిగా దేవుని త్యాగపూరిత జీవితంతో పోల్చుకుంటే మనకు అవి చాలా తక్కువ అని గ్రహించాలి. మనం ఎండలో తిరుగుతున్నప్పుడు లేకపోతే ముళ్ళలో ఇలాంటి వాటిలో తిరుగుతున్నప్పుడు చెప్పులు లేకుండా మనకు కొన్ని నష్టాలు కలగవచ్చు. దా మన యేసు ప్రభుతో పోల్చుకుంటే అవి చాలా తక్కువ. యేసు ప్రభు అలనాడు కొండలపైన ముళ్ళలో పైన ముళ్ళ కిరీటం పెట్టి ఆయనను కొడుతూ ఉంటే అంత భారమైన స్లీవని మోసుకుంటూ ఆయన రాళ్ళని ముళ్ళని దాటుకుంటూ కల్వరి కొండకి మన యొక్క రక్షణ కోసం వెళ్ళాడు. అది గుర్తుపెట్టుకొని ఆ త్యాగపూరిత జీవితాన్ని మనం జీవించాలి అని పునీత ఫ్రాన్సిస్ పోపు గారు నొక్కి మరీ చెప్తున్నారనమాట.
మనకి మనశ్శాంతి, బాహ్య శాంతి అని రెండు రకాలైనటువంటి శాంతి ఉంది. శాంతి అనేది, మనశ్శాంతి అనేది దేవుడిచ్చినటువంటి బహు బహుమతి. దేవునిపై, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచడం ద్వారా వచ్చే ప్రశాంతత మరియు సంతృప్తి మనకి సంతృప్తి స్థితి అని మనం నమ్ముతుంటాం. అయితే అదే మనకి అవసరం అన్నమాట. అంతేకాకుండా బాహ్య శాంతి, బయట నుంచి వచ్చేటువంటి శాంతి అంటే మనం మన యొక్క సంబంధాలలో మరియు సమాజంలో శాంతిని చురుకుగా అనుసరించాలి. న్యాయం మరియు సయోధ్య కోసం మనము కృషి చేయాలి. అప్పుడే మనకి నిజమైనటువంటి బాహ్య శాంతి అనేది దొరుకుతుంది. ఇప్పుడు మనము దైవ వచనాల్లో ఏవేవని చెప్పబడ్డాయి మనం చూద్దాం. మనం చూసినట్లయితే కొన్ని దైవ వచనాలు ఉన్నాయి. మత్తయి ఐదు తొమ్మిది, ఫిలిప్పీలు నాలుగు ఏడు మరియు యోహాను పద్నాలుగు ఇరవై ఏడు మరియు యెషయా ఇరవై ఆరు మూడు మరియు హెబ్రీలకు రాసిన లేఖ పన్నెండు పద్నాలుగులో ఈ అన్నిట్లలో కూడా మన దైవ వచనాల్లో మనము శాంతిని గురించి, సమాధానాన్ని గురించి కనుక్కోవచ్చు అన్నమాట.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇలా రాయబడి ఉంది, శాంతి స్థాపకులు ధన్యులు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకము వలె నేను ఇచ్చుటలేదు, మీ హృదయములు కలవరపడవలదు, భయపడవలదు. పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఏడవ వచనం, మానవ అవగాహనకు అతీతమైన దేవుని శాంతి మీ హృదయములను మనస్సులను యేసుక్రీస్తునందు భద్రంగా ఉంచును అని అక్కడ రాయబడి ఉంది. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనం, ప్రభు స్థిర మనస్సుతో నిన్ను నమ్ము వారికి నీ పరిపూర్ణ శాంతిని ఒసగుదువు. పునీత పౌలు హెబ్రీలకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం, తోడి ప్రజలతో ప్రశాంత జీవితముకై ప్రయత్నింపుడు, పవిత్రమైన జీవితమును గడుపుటకై యత్నింపుడు, అది లేక ఎవరును ప్రభువును దర్శింపలేరు అని అక్కడ రాయబడి ఉంది.
ప్రియులారా, ఇప్పుడు మనము మన యొక్క ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడికి ఎంతగా నేను దగ్గరగా ఉన్నాను? శాంతి సమాధానాలతో నేను జీవిస్తూ ఉన్నానా? సమాజంలో శాంతిని నెలకొల్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నానా? ప్రపంచ శాంతి కోసం నేను ప్రయత్నిస్తూను ప్రయత్నిస్తూ ఉన్నానా? లేదా నా యొక్క అనుదిన జీవితాన్ని ఏదో కొనసాగించాలి కాబట్టి కొనసాగిస్తూ అలజడులతో, సమస్యలతో సతమతమవుతూ నన్ను నేను నిందించుకుంటూ, దేవుని నిందిస్తూ, పక్కవారిని నిందిస్తూ జీవితాన్ని నరకప్రాయంగా చేసుకుంటూ పక్క వాళ్ళకు కూడా అదే విధంగా నేను చేస్తున్నానా అనేటువంటి వాటిని మనము ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. శాంతికై సమాధానానికై పాటుపడే శాంతి దూతలుగా మనం మెలగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితాన్ని జీవించడానికే మనకి ఈ యొక్క తపస్సు కాలాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క తపస్సు కాలాన్ని ఫలభరితంగా నేను ముందుకు కొనసాగిస్తున్నానా లేదా అని మనం ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఒకవేళ అలా లేనట్లయితే దేవుడి యొక్క శక్తి కోసం ఇప్పుడు మనము ప్రార్థిద్దాం.
ప్రార్థన. ప్రభు, అవగాహనను మించిన శాంతిని నాకు ప్రసాదించు. నేను ఎక్కడికి వెళ్ళినా ప్రేమ మరియు అవగాహనను వ్యాప్తి చేస్తూ నీ శాంతికి సాధనంగా ఉండడానికి నాకు సహాయం చేయుము. ప్రభువా, నాలో మరియు నా చుట్టూ ఉన్న ప్రపంచంలో శాంతిని కోరుకునే హృదయంతో నేను ఈరోజు మీ ముందుకు వస్తూ ఉన్నాను. అన్ని అవగాహనలకు అతీతమైన శాంతిని, నా కలత చెందిన హృదయాన్ని నిశ్చలపరిచే మరియు నా పరిగెత్తే మనసును ప్రశాంతపరిచే శాంతిని నాకు ప్రప ప్రసాదించు. ప్రపంచం అస్తవ్యస్తంగా అనిపించినప్పటికీ నీ సన్నిధిలో ఓదార్పును పొందేందుకు నాకు సహాయం చేయు. ప్రభు, సమస్త ప్రపంచానికి నీ శాంతిని విస్తరించు. విభజన మరియు సంఘర్షణలను నిలిపివేయి. సమస్యాత్మక దేశాలకు ఐక్యత మరియు అవగాహనను ప్రసాదించండి. అక్కడ ప్రతి ప్రదేశంలో మీ పవిత్రాత్మ శక్తిని నింపి మీ యొక్క సమాధానాన్ని వారి మధ్యలో నెలకొల్పండి. ద్వేషం, హింసను తరిమివేసి నీ ప్రేమ, కరుణ సర్వోన్నతంగా రాజ్యమేలేలా చేయండి. శాంతి అనే నీ బహుమతికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, శాంతితో మమ్ము నింపి నీ బా నీ బాటలో శాంతితో నడిపించినందుకు
మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం దేవా. అయా, మా యొక్క జీవితాల్లో మీ యొక్క శాంతిని సమాధానాలను నింపి
మా యొక్క జీవితాన్ని నలుగురికి ఆదర్శప్రాయంగా జీవించేలా చేయమని
మనలన్నిటినీ మా నాథుడు మీ కుమారుడైన దివ్య పరిశుద్ధ నామమ్మ పరిశుద్ధాత్మతో ఏకమై పరిశుద్ధ మరియమ్మ గారి ప్రార్థనా సహాయమున మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి మనల్ని దీవించి కాచి కాపాడును గాక. ఆమెన్.